పేద గుండెను తట్టిన ధైర్యానివో. మాకాల కడుపుల్ల మెతుకువో, కమ్మనైన మా అమ్మ ప్రేమవో, కళ్ళల్లో మా పంట రాశివో, నిన్ను మనసున్న దయగల్ల బిడ్డవో, త్యాగాల కాంగ్రెస్ జెండనెత్తుకున్న పేదొల్ల నేస్తానివో, నిరుపేదల గుండె చప్పుడన్నో, అన్నో మా ఐలన్నో, మా మట్టి బిడ్డల బంధువన్నో, అన్నో బీర్ల ఐలన్నో. వ్యవసాయ రంగంలో రైతన్న బిడ్డల రాజును చేసిన త్యాగివో, నీళ్ళ ఐలన్నగా పేరును గాంచిన గోదారి నీళ్ళ జలధారవో. భగీరథునివై ఆలేరు రైతుల కాళ్ళను గడిగిన శక్తివో, నీ రాకతో అన్న ఆలేరు పల్లెల్ల పండుగలే మాకు వచ్చెను. యాదాద్రి నరసన్న దీవెనతో ఆపదల్లో తోడు ఉన్నవాడే, పగలు రేయి తేడాలెరగనోడే, ప్రజలే నా ప్రాణమంటున్నాడే, యుద్ధమల్ల తోటి గండాలు బాపిన ఆలేరు ముత్యానివో, నిరుపేదల గుండె చప్పుడన్నో, అన్నో మా ఐలన్నో, మా మట్టి బిడ్డల బంధువన్నో, అన్నో బీర్ల ఐలన్నో.
ఏమన్నా మిల్లులకు లేకపోతే కోళ్ళ ఫారాలకు, బీర్ కంపెనీలకు అమ్ముకునేది ఈ ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టిస్తుంటే అది తినలేకపోతుందని చెప్పి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉగాది నుంచి సన్న బియ్యం స్టార్ట్ చేసిండ్రు. ఏ ఇంటికి పోయినా నా తల్లులు అక్కలంతా కూడా మేము మూడు పూటల సన్న బియ్యం తింటున్నాం. గతంలో అమ్ముకునేది మళ్ళీ దుకాణంలో కొనుక్కునేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇస్తున్నాయి, మూడు పూటలు తింటున్నామని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా ఈ తెలంగాణలో ప్రజాపాలన ద్వారా ప్రజలకు సంక్షేమం అందియాలి, ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కళ్ళ లెక్క మా గౌరవ ముఖ్యమంత్రి ముందుకు తీసుకుపోతున్నాడు. మిగులు బడ్జెట్కు గత ముఖ్యమంత్రి మిగులు రాష్ట్రానికి గత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయితే, ఇప్పుడు అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిండు. అయినా ఎక్కడ అదరకుండా బెదరకుండా మనం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలతో పాటు ఇయ్యనటువంటివి కూడా కొన్ని అమలు చేసుకుంటూ తెలంగాణను భారతదేశానికి రోడ్ మోడల్గా నిలిపినటువంటి ఈ ప్రభుత్వం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందంజలో ఉంటాయి. ముఖ్యంగా ఈ గుండాల వెనుకబడ్డ ప్రాంతం, దీనికి ఇక్కడనే ఉన్నటువంటి దేవాదుల నుంచి నవాబ్పేట మొన్ననే సిల్ట్ కూడా తీయడం జరిగింది. దానికి 148 కోట్లు ఇచ్చి సిల్ట్ తీయడం జరిగింది. నేరుగా నవాబ్పేట నింపి అవసరమైతే నవాబ్పేట పోకుండా ఇంకొక కెనాల్ తోటి ఈ చెరువు నింపే కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని రేపు 2-3 రోజుల్లో ఇరిగేషన్ వాళ్ళతో రివ్యూ మీటింగ్ పెట్టాం. మా ధ్యేయం ఒకటే, ఈ సంవత్సరం గుండాలలో అన్ని చెరువులు నింపడమే లక్ష్యంగా పనిచేస్తాం. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రైతులకు రైతు భరోసా ఇచ్చినాం, పెద్ద ఎత్తున రుణమాఫీ చేసినాం. ఇది రైతు ప్రభుత్వం, ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరు. కాబట్టి దీనికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లాలని చెప్పి పొద్దున 6 నుంచి 10, 11 దాకా మార్నింగ్ వాక్ ద్వారా ఈ సమస్యను తెలుసుకొని ముందుకు పోతున్నాం. ఆలేరును తెలంగాణలో అగ్రగామిగా ఉంచడానికి, వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేయడానికి ఇక్కడ మన నాయకుల సహకారంతో ముందుకు పోతాం తెలుసు.